ఆజాద్ నగర్ లో మా స్థలాన్ని కొంతమంది కబ్జా చేస్తున్నారు. గుజ్జల ఉమామహేశ్వరి మారెన్న. అనంతపురం నగరం ఆజాద్ నగర్ నందు గుజ్జల మారిన గుజ్జల సద్దానప్ప గుజ్జల ఉమామహేశ్వరి తదితరులు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆజాద్ నగర్ నందు బయ్యన్న రెడ్డితో 1971వ సంవత్సరంలో సర్వే నంబర్ 117లో 5 సెంట్ల స్థలాన్ని కొనుగోలు చేయటం జరిగిందని, అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరికీ తాము రిజిస్ట్రేషన్ చేయలేదని, అయితే తమ స్థలం పక్కనే కొంతమంది ఇళ్ల నిర్మాణం చేపట్టడం జరిగిందని, ఈ సందర్భంలోని మాస్టర్ ప్లాన్ ప్రకారం మాకు 5 సెంట్ల స్థలం ఎక్కడుందో చూపించాలని గ్రీవెన్స్ లో కలెక్టర్ కి ఇవ్వటం జరిగిందని, ఈ సందర్భంలోని సర్వే రఘునాథ్ సర్వే చేసేందుకు ఎన్నిసార్లు ఆజాద్ నగర్ కు వచ్చినా మా స్థలం పక్కనే ఉన్న ఇతర యజమానులు మాకు సహకారం అందించకుండా వారి డాక్యుమెంట్లు కూడా చూపించకుండా ఉన్నారని, దీనివల్ల మా 5 సెంట్ల స్థలం ఎక్కడుందో మాకు అర్థం కాలేదని, ఎన్నిసార్లు న్యాయం చేయాలని అధికారుల చుట్టూ తిరిగినా నేడు ఫలితం లేకుండా పోయిందని, ఈ సందర్భంలోనే కలెక్టర్ స్థానిక అధికారులంతా స్పందించి తమ డాక్యుమెంట్లు పరిశీలించి న్యాయం చేస్తామని చెప్పడం జరిగిందని, ఇప్పటికైనా న్యాయం చేయాలని, అదేవిధంగా అక్కడున్న కొంతమంది వ్యక్తులు నిత్యం బెదిరిస్తున్నారని, వారి వద్ద ఎలాంటి ఆధారాలు లేకున్నా తమను బెదిరించి భయాందోళనకు గురి చేసే విధంగా చూస్తున్నారని, ఇప్పటికైనా తమకు న్యాయం చేయాలని భూ యజమానులు తమ ఆవేదనను మీడియాకు వెల్లడించారు.
ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా ఏం తెలియజేస్తున్నామంటే 1971లో మేము గొల్ల సీతారామ శాస్త్రితో బయన్న రెడ్డి అనే వ్యక్తి కొంటే ఆయన మాకు 1971లో గుజ్జల మారెన్నకి అమ్మారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మేమే ఉన్నాము. కానీ మా సర్వే నెంబర్ మీద ఎవరో ఫేక్గా సర్టిఫికేట్స్ తెచ్చుకోవడం కూడా జరిగింది. కానీ అక్కడ మేము ఆన్లైన్లో తీసినాము, నకలు తీసాము. అప్పట్లో 1971లో నకలు తీస్తే గుజ్జల మారన్న పేరు మీద ఎవరైతే కొన్నారో ఆ ట్రాన్సాక్షన్లు కూడా వస్తున్నాయి. మొత్తం పేపర్ మీద అన్నీ తీసుకున్నాము. ఆ తీసుకున్న పేపర్లు 1971లో కొన్నది తలుపూరు బయన్నరెడ్డితో మా తాత కొన్నాడు, గుజ్జల మారన్న కొన్నారు. తర్వాత ఏం జరిగిందంటే మాకు సర్వే నెంబర్ ఎక్కడొస్తుందో మాకు తెలీదు. మేము మండల్ సర్వేని అప్రోచ్ అయ్యాం. సార్ మా సర్వే నెంబర్ మీద సర్వే చేసి మాకు ఇవ్వండి, మా ఫ్లాట్ ఎక్కడొస్తుందో అక్కడ సర్వే చేసి మాకు కొలతలేసి ఇవ్వండి సార్ అని 3 సార్లు వచ్చారు. ఇప్పుడు సారు రఘునాథ్ సారు ఇక్కడికి 3 టైమ్స్ వస్తే 3 టైమ్స్ ఇక్కడ ఎవరు సహకరించట్లేదు. పక్కన వాళ్ళు మీవేమైనా డాక్యుమెంట్స్ ఉన్నాయా ఒరిజినల్ అంటే వాళ్ళు డాక్యుమెంట్స్ మేము ఇవ్వము, ఎందుకు ఇవ్వాలి అని చాలాసార్లు ఇక్కడ రచ్చరచ్చ చేశారు. మా మీద కూడా దాడి చేశారు. అయినా కూడా సారు అమ్మ నేను తీసుకొని మీకు న్యాయం చేస్తాను, మీదైతే మీకే ఇప్పించేస్తాను, వాళ్ళవి మీవి అన్నీ పరిశీలించి ఎవరిదైతే వస్తే వారికి మేము ఎండార్స్మెంట్ ద్వారా మీకు పంపిస్తాము అని చెప్పడం జరిగింది. కానీ ఇది 1971లో కొన్న వ్యక్తి పక్కన వాళ్ళకు కూడా కొన్ని డాక్యుమెంట్స్ సార్ మాకు పెట్టారు. ఒకటి ఏదో అది పుష్పగుచ్చల పుష్ పేరు తెలీదు, ఆ పేరు నాకు అంత తెలియదు. ఆమెకి 2.5 సెంట్ అయితే ఉంది. ఇక్కడ 117 సర్వే నెంబర్లో 15 సెంట్లు ఉంది. ఆ 15 సెంట్లలో ముగ్గురికి ఉంది. ఆ 15 సెంట్లు ఒక్కరి మీదే లేదు. ఒకటి గుజ్జల మారెన్న, రెండు ఎవరైనా తలుపూరు భయ్యన్న, ఇంకొక వ్యక్తి ఎవరో అన్నోన్ పర్సన్, ఆయన పేరు మీద ముగ్గురు పేరు మీద 15 సెంట్లు ఇక్కడ ఉంది.
తలుపూరు
ఆ 15 సెంట్లు ఎవరికి అమ్మారో ఎవరికి అమ్మలేదో మాకు తెలియదు. మాదైతే 117లో 5 సెంట్లు ఎక్కడ వస్తుందో చూపించమని కోరుకుంటున్నాం. అధికారులు పలుసార్లు అర్జీలు ఇస్తున్నాం, కానీ ఎంతసేపు ఉన్నా కలెక్టరేట్కు కలెక్టర్ సార్ని సంప్రదిస్తే సారు తొందరగా యాక్షన్ తీసుకోండి అని చెప్పడం జరుగుతుంది. అక్కడ ఏడి రూప్లా నాయక్ సార్కి ఇవ్వడం జరుగుతుంది. రూప్లా నాయక్ సార్ రఘునాథ్ సార్కి ఫోన్ చేయడం జరుగుతుంది. సార్ మాతో మాట్లాడడం జరుగుతుంది. కానీ మాకు దీని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా చాలా ఇబ్బంది పెడుతున్నారు. సారు 3 days 4 days అడిగారు టైము. సరే సార్ మేము అది అంగీకరిస్తున్నాము, మాకు ఒక 1 వీక్ టైం తీసుకొనైనా మా ఫ్లాట్ ఎక్కడ అవుతుందో మీరు ఎక్కడ సర్వే చేసిస్తారు, మా నెంబర్ ఎక్కడ వస్తుందో 117 7P number మాకు సర్వే చేసి ఇవ్వాలని కోరుకుంటున్నాం.
రైట్. సార్ ఏం సార్ ఇది?
ఇది మనకి నాగన్న గారని పీజీఆర్ఎస్లో కలెక్టర్ గారి ఏమైతే సోమవారం దినము నిర్వహిస్తున్నారో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో పెద్ద ఆయన ఒక దరఖాస్తు చేసుకున్నాడు. పీజీఆర్ఎస్లో ఒక దరఖాస్తు చేసుకున్నాడు. ఆ దరఖాస్తు మేరకు తనకు సంబంధించిన విక్రయం చేసుకున్న దస్తావేజులు కూడా జతపరిచేసి దరఖాస్తు చేసుకుంటే ఆ దరఖాస్తును పరిశీలించి దస్తావేజుల ప్రకారంగా నోటీసులు ఇదివరకులోనే ఇక్కడికి ఒకసారి పంపించడం జరిగింది. ఇటువరకు ఇటు పంపించిన దాంట్లో వీళ్ళు అప్పుడు వీళ్ళకి వాళ్ళకి చిన్నపాటి ఘర్షణ వాతావరణం ఉండేది ఇదివరకే. ఆ సందర్భంలో వీళ్ళు కాగితాలు ఏమీ ఇవ్వకోకుండా మనకి సహకారం ఏమీ చేయడం లేదు. అదే విషయాన్ని అర్జీదారుడికి చెప్పగా మళ్ళీ రెండో నోటీసు ఇంకొకసారి ఇవ్వండి సార్ అంటే రెండో నోటీస్ ఇస్తే కూడా గట్టిగా రొంత మందలిచ్చే మాదిరిగా చెప్పడం జరిగింది. మీరు ఎటువంటి పరిస్థితుల్లో అయినా గొడవ వాతావరణం లాగానే ఉంటుంది, మీరు పూర్తి వివరాలు మీకు సంబంధించిన కాగితాలు దస్తావేజులన్నీ మాకు ఇచ్చేసి ఆ కాగితాల ప్రకారంగా మీదైతే మీరు తీసుకోండి, మీది కాకపోతే వాళ్ళది వదలాల్సి వస్తుంది, మీరు మీ కాగితాలు ఇవ్వాల్సిందేదే అంటే ఇస్తామని సమయం కోరినాడు. ఒక 2 days back మా గ్రామ సర్వేర్కి ఇచ్చారు. ఆ గ్రామ సర్వేర్ ద్వారా నేను తీసుకొనేసేసి మళ్ళీ ఇప్పుడు ఒకసారి పరిశీలన చేసేసేసి నిజమేముంది, మొదట వీళ్ళు కొన్నారా మొదట వాళ్ళు కొన్నారా, అర్జీదారులదే మొదటిది, లేకపోతే భూములు కట్టుకొని ఇల్లు కట్టుకునే వాళ్ళు మొదట ఉన్నారా చూసుకొని ఇది సర్వే చేయాల్సిన సందర్భం ఏర్పడితే భూమి మీద సర్వే చేసి సర్వే చేసేకి సాధ్యం కాదు చట్టరీత్యా వ్యతిరేకమైన పని అంటే దానికి సమాధానంగా ఎండార్స్మెంట్ రూపంలో ఏం కాగితం ఉంటే మనకి సపోర్టు డాక్యుమెంట్ తెలియపరుస్తూ వాళ్ళకు ఒక ఎండార్స్మెంట్ ఒక 3-4 దినాల లోపల మేము పూర్తి చేసి అర్జీదారుడికి సమాధానం చేయగలుగుతామని తెలియదలుచుకుంటున్నాను అందరికి.
సార్ ఈ సర్వే నెంబరు ఎంత సార్ ఇది?
ఇది యాక్చువల్గా అనంతపురం మండలంలో పాపంపేట గ్రామము. పాపంపేట గ్రామం అంతా సోత్రిమ విలేజ్. సోత్రిమ విలేజ్ అయితే ఇక్కడ 1961 కంటే ముందు ఏమైతే ఉన్నాయో ఈ సోత్రిమ విలేజ్లో సర్వే నంబర్లు ఉండవు, వాటికంతా పైమాషి నంబర్ అనే పేరు మీదనే ఉంటుంది. సో 1961లో అప్పుడు సర్వే చేయడం వల్ల ఈ యొక్క పైమాషి నంబరు 27ని మొత్తం 963 ఎకరాల దాకా ఉంది ఈ గ్రామం మొత్తం విస్తీర్ణాన్ని. 61లో 1961లో సర్వే చేసిన తర్వాత సర్వే నంబర్ వారీగా ఈ గ్రామాన్ని విడగొట్టడం జరిగింది. ఇప్పుడు 1960 కానీ 1961 కానీ అంతకంటే పూర్వం ఏమైతే విక్రయాలు చేసుకొని ఉంటారో ఆ విక్రయ దస్తావేజులు చెక్కుబందులు అనుసరించుకొని మనం భూమిని గుర్తించాలి. చెక్కుబందుల ప్రకారంగానే గుర్తించాలి. ఎందుకంటే పైమాషి నంబర్ 963 ఎకరాలకు ఒకటే నెంబరే ఉంటుంది. ఆ 963 ఎకరాల్లో మీరు 2 సెంట్ల భూమి అంటే కూడా గుర్తించడానికి సాధ్యం కాదు. సో చెక్కుబందుల ప్రకారమే గుర్తించాలి. అయితే ఓల్డ్ డాక్యుమెంట్లో ఇదంతా పొలాలే కాబట్టి ఆ పొలాలను అనుసరించుకొని ఈ ఓల్డ్ డాక్యుమెంట్లో 61లో రాసుకున్న చెక్కుబందుల ప్రకారంగా అయితే ల్యాండ్ ఐడెంటిఫై అనేది ఇక్కడే కూడా మ్యాచ్ అవుతుంది. అదే ప్రకారంగా ఈ పక్కన ఉన్న వాళ్ళందరినీ డాక్యుమెంట్లు కానీ లేదంటే మిగతావన్నీ చూస్తే కూడా సరిపోతుంది. అయితే ఈ సర్వే నెంబర్ 117లో 15వ నెంబర్ ప్లాట్ ఇది. ఈ ప్లాట్ లేక వచ్చేసరికి ఒక కొత్తగా కట్టిన ఒక ఇల్లు, ఇదొక జాగా, ఇదొక ఇల్లు, 3 ఇల్లు ఉంది. 15 ప్లాట్లు 15 సెంట్లు ఉంది ఇది. ఈ 15 సెంట్లు వీళ్ళకి డాక్యుమెంట్లు ఎలా వచ్చాయి అని వీళ్ళని అడిగితే కాలయాపన కానీ లేదా వీళ్ళకి వాళ్ళకి ఇదివరకులో జరిగినటువంటి సంఘటనల వల్ల సహకారం చేయడం లేదు. ఇప్పుడు అదే సహకారంతో కొంత గట్టిగా మందలిచ్చి ఇవ్వండి, ఇస్తేనే దీనికి ఒక సమాధానం వస్తుంది, మీరు ఇవ్వకపోతే ఎన్నిసార్లు వచ్చినా మనం ఇదే గొడవ వాతావరణమే ఉంటుందంటే వాళ్ళు అడ్జస్ట్ అయ్యి కాగితాలు కూడా ఇస్తామంటున్నారు. ఇచ్చినారు కూడా, కొంతమంది ఇచ్చారు. పూర్తి వివరాలు కాగితాలన్నీ తీసుకొని దీనికి ఒక సమాధానం చేస్తాం.